కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్ కోయ్
రే మామ, ఆడాడే వస్తున్నాడు చూడు, కొన్ని కేకే.
కోయ్ కోయ్ కోండకోయ్.
ఏడకి వెళ్తున్నావు మామా? అర్జెంటుగా వెళ్తున్నావు?
ఏంది మావా? ఏం లేదు మావా, పాకిస్తాన్కి వెళ్ళిపోతున్నాను మావా.
పాకిస్తాన్కి అంత అర్జెంటుగా వెళ్తున్నావు ఎందుకురా? దేనికి వెళ్తున్నావు? నీకు వచ్చిన నష్టం ఏముంది?
మన ఇండియాలో పిల్లలు ఇవ్వట్లేదు మావ నాకు. పాకిస్తాన్లో అయితే ఐదు ఆరు చేసుకోవచ్చంట.
నీకెవరు చెప్పారా ఐదు ఆరు చేసుకోవచ్చని?
ఎవడో చెప్పేదేంది మావా, పాకిస్తాన్ క్రికెటరే చెప్పాడు, హారిస్ రౌఫే చెప్పాడు మావా, ఐదు ఆరు పిల్లలని. మన ఇండియా మీద ఓడిపోతే బావిలో దూకు చనిపోతానన్నాడు మావా. అది కూడా సైజ్ చేసి చెప్పాడు కదా మావా. ఆడు ఎట్టాగో బావిలో దూకు చనిపోయి ఉంటాడు మావా. వాళ్ళ భార్యలందరూ ఖాళీగా ఉంటారు, బాధపడతా ఉంటారు. వాళ్ళని ఓదార్దామని గబా గబా పాకిస్తాన్ వెళ్ళిపోతున్నా. ఏం మావా యాడికి?
అర్జెంటుగా వెళ్ళాలి మామ, ఇంటికి వచ్చి ఇవ్వు మామ.
సరే మావా తీసుకెళ్ళి మావా, తీసుకెళ్ళు.
మామ ఆయిల్ లేదు మామ, రెండు వందలు టీ మామ.
డబ్బులా? ఒరే బండి ఇచ్చింది కాకుండా మళ్ళీ పెట్రోల్ గా డబ్బులు నేనే వాళ్ళు నీకా?
బండి ఇచ్చినాడు రెండు వందలు పెట్రోల్కి ఇవ్వలేవా?
ఎవడ్రా నీకు చెప్పిందే? డబ్బులు లేదు గిబ్బులేదు ఎలా?
ఈవా నీ సంగతి చెబుతా.
పోరా, నీలాంటి వాళ్ళని చాలా మంది చూసేలే.
అరే మామ, నిన్నంతా ఏడన్నాడు వీడు?
మామ, నిన్న నుంచి ఝాన్సీ ఇంట్లో ఉన్నాడు మామ.
నిన్న ఆవిడ భార్య అడిగితే ఏమని చెప్పాడు మామ?
చీరాలో ఉన్నాడని చెప్పాడు మామ.
నువ్వు ఝాన్సీ ఇంట్లో ఉన్న సంగతి మీ భార్య చెబుతా, అప్పుడు ఉంటది నీకు. ఏడ్రా ఈడు?
ఒరే మావా, ఏంద్రా మావా, ఏమో నా ఇష్యూ నా భార్య చెప్పాలంట్రా. ఏమో ఇదిగో రెండు వందలు.
పోరా.
No, no, no.
ఏమండి లెగవండి, పని పాట లేకుండా రోజు నిద్రపోవటమే. ఉండు నీ పని చెప్తా.
No, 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 no.
ఏందో ఇంత పని చేసావా?
ఏవండి?
ఆ,
సందుర్ని చూస్తుంటే ఏమనిపిస్తుంది నీకు?
నాకేమనిపిస్తుందా? నిన్ను తీసుకెళ్లి సందులో తోసేసి హ్యాపీగా బతకాలనిపిస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది. ఒరే, నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నువ్వు మనిషివా పశువా? పనికి మాలిన.
దయచేసి వినండి, మీరు తాగి బండి నడపొద్దు. ఎందుకంటే మీ పెళ్ళం బిడ్డలు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీకేమైనా అయితే వాళ్ళు తట్టుకోలేరు. ఇది గుర్తుపెట్టుకోండి మీరు.